హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పీఎం కిసాన్ రైతుల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు మొత్తానికి అయితే రైతుల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిన ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన గురించి ప్రతి ఒక్క రైతులకు అయితే తెలిసే ఉంటుంది కదా అండి. సో ఇప్పటి వరకు అయితే మనకు 17 ఇన్స్టాల్మెంట్స్ అయితే వేయడం జరిగింది. సో ప్రతి ఒక్క విడతలో మనకు 2000 రూపీస్ అయితే మన బ్యాంక్ అకౌంట్లో జమ అవ్వడం అయితే జరుగుతుంది కదా అండి. సో 18వ విడత కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో 18th instalment ఎప్పుడు వస్తుంది, సో దాని గురించి 2000 రూపీస్ మన అకౌంట్లో ఎప్పటి వరకు వస్తాయి అనేసి చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో దీనిపైన మనకు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అక్టోబర్ 5న మనకు పీఎం కిసాన్ 18th instalment డబ్బులు అయితే మన అకౌంట్లో పడనున్నాయి. బట్ ఈసారి మనకు 18th instalment డబ్బులు అనేది మన అకౌంట్లో పడాలంటే ఈసారి కంపల్సరీగా మనము కేవైసీ అయితే చేయించుకోవాలండి. సో కేవైసీ చేస్తేనే మన అకౌంట్లో, బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి, లేకపోతే రావండి. సో డెఫినెట్గా మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డ్స్ ఏది ఉన్నా కూడా మీరు ఒకసారి బ్యాంకుకి వెళ్ళేసి కేవైసీ చేసుకోండి. అంతేకాకుండా మీ బ్యాంక్ పాస్బుక్ కానివ్వండి, అండ్ అలాగే మీ ఏదైతే ల్యాండ్ ఉందో దాని యొక్క పాస్బుక్స్ అవన్నీ కూడా ప్రాపర్గా అయితే పెట్టుకోండి. సో that ఎలాంటి ఇష్యూస్ వచ్చినా కూడా మీకు చెక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. కేవైసీ అనేది మస్ట్ అండ్ should అయితే చేయడం జరిగింది ఈ స్కీమ్ కోసం అయితే. సో కేవైసీ అయితే ఎవరైనా చేయించుకోకపోతే డెఫినెట్లీ వెళ్ళి ఒకసారి బ్యాంక్ అయితే వెళ్ళి కన్సల్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో మనకు అక్టోబర్ 5 నుంచి అయితే నిధులు విడుదల కానున్నాయి కాబట్టి సో మోస్ట్లీ మనకు ఇంకొక వన్ వీక్లో ఈ నిధులు అయితే వస్తాయి ప్రతి ఒక్క అకౌంట్లోకి అయితే. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. So thank you once again. And నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching once again. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. ఓకేనా? Thank you.